అరయం చంతన పుత్రుపై విద్రోరుపై నక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదీపై కుచేలురుపై నందవద్ద శ్రేణిపై భార్గవ కవులు భవత్కృపానాపై నీ శరణంబులే నమ్మియున్నాడనో జగదీశ కృష్ణ భక్త ప్రియా. అదిగో నేను అనుకున్నట్టే అయినది. గుడిలోని బొమ్మల లాగును ఇరువురు కూర్చొని ఉండి ప్రాణములు ముఖకరించినారే అమ్మాయి.
అన్నా, ఇప్పుడే ఆరంభించినామన్నా, ఎన్నో పద్యములు కాలేదు.
అమ్మా, అమ్మాయి, నా వ్యవస్థ ఏమి చెప్పుదునమ్మా. పెనుబట్ట పై వేసుకొని నడవలోనికి పోవుసరికి పడిపోయినట్లు మీ వదిన పడమటింటిలో నుండి తుసుక్కున తుమ్మినది.
అయ్యయ్యో.
ఆ పట్టున మరలా లోపలికి పోయి మీ వదినకు రెండు తిట్లు తిట్టి పైబట్ట దట్టపై వేసి రవ్వంతసేపు సాప మీద సతికలపడి మరలా ప్రయాణించి వీధి గుమ్మములోనికి వచ్చుసరికల్లా పిల్లెదురైనదమ్మా. ఆ పట్టున మరలా లోపలికి పోయి హరినామస్మరణము చేసుకుని చక్కగా వచ్చుసరికల్లా
మరలా మరొక దుశ్శకునమా ఏమిటి మిత్రమా?
అవును అవును మిత్రమా, దుశ్రమతో పాటు సమానముగా జ్ఞప్తికొచ్చి హరినామస్మరణము చేసుకొనుచు చక్కగా వచ్చి తిని వీధి గుమ్మలోనికి వచ్చి తిని కదా. ఓహో, మరేమి నమ్మి నాచారమ్మ కొత్త కొండ చేత పుచ్చుకొని చక్కగా వచ్చినది. ఆ పట్టున ఎక్కడ లేని కోపము వచ్చినది. అంతలో నాకు మేలుకోవచ్చు.
చెప్పండి నాయనగారు.
ఎట్లేమిటి ఎట్లేమిటి వినవలసిన పురాణమంతయు వికలమైపోయినది కదా.
మిత్రమా, నీవు వినవలసిన పురాణము మించిపోలేదు.
పోలేదు మిత్రమా.
నిన్నటి పతివ్రత ధర్మఘట్టములోనే ఉన్నాము.
అట్లయినా
రాధ, నాయనగారు ఎందుకో పిలుచున్నారు, నేను పోయి వద్దు.
అయ్యో, మామగారు ఎందుకో స్వయంగా పిలుచున్నారు, కారణం ఏమై ఉండునో ఏమో.
చెడు చెకు అంతేనా? మా
ఆ రాధ, తండ్రి గారు వయోవృద్ధులు ఒకటి వలన కార్యభారం అంతయు నా భుజస్కంధాల మీద వేయ నిశ్చయించినారు.
నాదా
కనుక శీఘ్రముగా నేను కార్యస్థానంకి వెళ్ళాలి, దుస్తులు తీసి.
అట్లయినా మీ కార్యభారం అధికమై ఆయాసం కలిగించునేమో.
అయినను తండ్రి గారు ఆజ్ఞకు బద్ధుడనే వచ్చి తిని. మిత్రమా, తండ్రి గారు వయోవృద్ధులొకటి వలన వారి ఆజ్ఞకు తలయొగ్గి తిని మిత్రమా, తలయొగ్గి తిని.
అవును అవును
కన్నడ. ప్రాయము వచ్చినంత, ప్రాయము వచ్చినంత గృహ భారము మూపున దాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవడు చేకూరలు చేయునో. వాడే పుత్రుడన చెప్పక చెల్లును. వార్ధక్యమున స్వీయ తనూభవ ప్రతతి చేత సపర్యలు కాచు ఆతడే. పుత్రుడన చెప్పక చెల్లును మిత్రమా.
ఓహో.
మిత్రమా, ఆ పరంధామును ధ్యానించుకుందాము మిత్రమా.
ఓహో.
కృష్ణ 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 పరంధామ, నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానమే రాధేశ, హే రాధేశ. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానమే రాధేశ, హే రాధేశ. కృష్ణయ్య పరంధామ, నీలాద్రి శిఖరాన నెలకొనియున్నా నీ నగుమోమే అందమే కన్నా. నీలాద్రి శిఖరాన నెలకొనియున్నా నీ నగుమోమే అందమే కన్నా. ఏ అందమైన జగతేనన్నా కృష్ణ.
ఏ అందమైన జగతేనల్దా జగదేక మోహన హే పరంధామ, జగదేక మోహన హే పరంధామ, నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానమే రాధేశ హే రాధేశ. పరంధామ కృష్ణయ్య, ఏ ఈతి బాధలు ఎదురైన గాని, మోహ వికారమే ముంచిన గాని, ఏ ఈతి బాధలు ఎదురైన గాని, మోహ వికారమే మూచిన గాని, నీ పాద సేవే విడదీయగలనా కృష్ణ. నీ పాద సేవే విడదీయగలనా జగదేక మోహన సుందరాకార, జగదేక మోహన సుందరాకార, నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానమే రాధేశ హే రాధేశ. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానమే రాధేశ హే రాధేశ. కృష్ణ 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 కృష్ణ.
ఓహో, మహానుభావుడు కవి బ్రహ్మన్న ఏమి పద్యములు చెప్పి ఉన్నాడు.